విశాఖ స్టీల్ ప్లాంట్ లో మరో వివాదం నెలకొంది. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వర్సెస్ ఉద్యోగ సంఘాలుగా మారింది పరిస్థితి. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు యాజమాన్యం సర్క్యులర్ జారీ చేసింది. ఆ సర్క్యులర్ లో ఉత్పత్తిని బట్టి జీతాలు చెల్లిస్తామని తెలిపింది. యాజమాన్యం తీరుపై ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. సర్క్యులర్లోని లక్ష్యాలను మీరు సాధించి చూపిస్తే ఉద్యోగాలు వదిలి వెళ్తామంటూ ఉద్యోగ సంఘాలు సవాలు విసిరాయి. సర్క్యులర్ ఉపసంహరించుకోవాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించాయి. రేపు అడ్మిన్ బిల్డింగ్ కు అందరూ తరలి రావాలని పిలుపునిచ్చాయి. ఉద్యోగులకు ఉత్పత్తి లక్ష్యాలు పెట్టింది యాజమాన్యం. ఉత్పత్తిని బట్టి జీతాలు చెల్లిస్తామంటోంది యాజమాన్యం. ఉత్పత్తి లక్ష్యాలను నెరవేర్చకపోవడం వల్ల సంస్థ ఆదాయంపై ప్రతికూల ప్రభావం పడింది అంటోంది యాజమాన్యం. ఉత్పత్తి పర్సంటేజ్ ప్రకారం జీతాలు చెల్లిస్తామండం సరికాదు అంటోంది విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ. ముడి సరుకు లేకుండా ఉత్పత్తి లక్ష్యాలు సాధించడం ఎలా సాధ్యమే అంటోంది ఉద్యోగ సంఘం. నోటీసుల్లో పేర్కొన్న ఉత్పత్తి లక్ష్యం గతంలో ఎప్పుడైనా సాధ్యమైందా అంటూ ప్రశ్నలు సంధించారు. సాధ్యం కాని లక్ష్యాలను పెడుతూ ఉద్యోగులపై ఒత్తిడి పెంచుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులను భయపెట్టి ఏమీ సాధించలేరంటోంది విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ.